అలా. తర్వాత దంతాలు. ఇక్కడ చూసారా ఎంత దంతానికి ఒక్క నరానికి ఇదైతే ఇన్ని రోగాలు వస్తాయి కదా. ఇవన్నీ కూడా వీటి గురించి ఎన్ని నాలుగు కదా. ఏంటి? చెవి, ముక్కు, గొంతు, దంతాలు, నాలుగు సబ్జెక్టుల గురించి మనము తెలుసుకోబోతున్నాం ఈరోజు కదా.
గొంతు.
ఈ నాలుగు సబ్జెక్టులు నేను చెప్తాను. చెప్పిన తర్వాత పోయినసారి ఏం చేశాను?
క్వశ్చన్లు అడిగారు.
క్వశ్చన్స్ వేసాను. అవి కూడా మీరు చక్కగా ఇలా చెయ్యొత్తండి. నేను చెప్తాను నేను చెప్తాను అందరు చెప్తే మీకు గిఫ్టులు రావు కదా. అందుకని శ్రద్ధగా వినాలి. విని వింటేనే మీరు ప్రశ్న చెప్పగలరు, జవాబుకి జవాబు చెప్పగలరు ప్రశ్న విని. కానీ పక్కనోడు చెప్పింది చెప్పొద్దు, మీకు తెలిసిందే మీరు చెప్పాలి. ఓకే, కూర్చోండి టీచర్, కూర్చోండి. అయితే మీరు ఇప్పుడు ఈ నాలుగుటి గురించి చెప్పుకునే దాంట్లో ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? కాళ్ళల్లో ఉన్నాయా? ఇవన్నీ నాలుగు పార్ట్లు మనకు చెవి, ముక్కు, గొంతు ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? ముఖంలో ఉన్నాయి. Very good. నేను ఎవరో మోకాళ్ళల్లో ఉన్నాయి అన్నారు దయచేసి, కానీ వెరీ గుడ్, మీరు బాగా చెప్పారు కదా. ముఖంలో ఉన్నది ఎక్కడ? ముక్కే ముఖంలో ఉంది, పళ్ళు నోట్లో ఉన్నాయి కదా, గొంతే కదా, గొంతు ఇక్కడ ఉంది, తర్వాత చెవి ఇక్కడ ఉంది. అర్థమైందా? అది ఓకే, రైట్. మనము ముందుగా ముందు ఉంది చెవి గురించి చెప్పుకుందాం. ఎంతమంది పుల్ల పెట్టి తిప్పుతారు స్నానం చేసి? చెప్పండి. అది తిప్పుతావు కదా, దూది చుట్టుకుంటావా గుడ్డ చుట్టుకుంటావా? గుత్త పుల్లే, అగ్గి పుల్ల పెట్టి తిప్పుకుంటారు కొంతమంది, నున్నగా ఉంటుందని, అది కూడా నువ్వే. మరి పది రూపాయలకి వస్తాయి దూది పుల్లలని, అది పెట్టి తిప్పేది. అది శుభ్రం చేసుకుంటానికి దూది ఉంటుందిగా ప్లాస్టిక్ దానికి, అది కూడా
ఏయ్ అడైరా.
మళ్ళీ కోడి తిరిగిద్ది కదా అయ్యి కోడి.
కోడిక కూడా పెట్టి తిప్పాలి. తిప్పుతారా? అవన్నీ చేయకూడదు, అర్థమైందా? ఇక్కడ చూడండి ఎంత పొడుగు పుల్ల పెట్టాడో చూసారా? పెట్టొచ్చా? పెట్టకూడదు. ఆ పుల్ల ఉంటుంది కదా ప్లాస్టిక్ అమ్ముతారు, అది కూడా పెట్టకూడదు. అగ్గి పుల్ల పెట్టకూడదు, పిన్ను పెట్టకూడదు, కోడికి పెట్టకూడదు. ఇవన్నీ కూడా ఏ పడితే అవి పెట్టకూడదు, షార్ప్గా ఉంటాయి. ఇప్పుడు మీకు ఎప్పుడన్నా భజంత్రీలు వాయించేటప్పుడు చూసారా, డ్రమ్కి ఏముంటుంది? పల్చటి తెల్లటి పొర ఉంటుందా? ఇట్లా కొట్టగానే ఏమవుతుంది? కర్రతో సౌండ్ వస్తుందా రాదా? వస్తుంది కదా. మరి మన మా టీచర్ చెప్పిన పాఠాలు, మాటలు, లెసన్లు మరి టీవీలో మీకు ఎలా వినపడతాయి? ఆ డ్రమ్ ఉంది మనకు లోపల కదా. మీరు పుల్లబెట్టి ఇట్లా పొడిస్తే ఏమవుతుంది? పగిలిపోతుంది. డ్రమ్ పగిలిపోతే వినపడుతుందా మనకు సౌండ్? వినపడదు, చెవిటోడు అవుతుంది కదా. మరి పొడవచ్చాక ఏవి కూడా పుల్లలు పెట్టి పొడవకూడదు. మీరు స్నానం చేసినాక ఒకవేళ చెవిలోకి నీరు పోతే ఆ టవల్ కొంగు ఉంటుంది కదా, అది చక్కగా ఇట్లా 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 అని ఇట్లా తిప్పాలి, సన్నగా అవుతుంది. చూసారా, ఇంత పొడుగున అవుతుంది. అది పెట్టి ఇట్లా ఇట్లా అనుకోవాలి, అప్పుడు నీరు తడిసి వచ్చేస్తుంది అది బయటకు. అలా చేయాలి కానీ ఉత్తుత్తగా మీరు పుల్లలు పిన్నులు అలాంటివి ఏవి కూడా పెట్టకూడదు. ఇంకేం పెడతారు మీరు? బల కోడికి కూడా పెట్ట బలపాలు పెట్టుకోవద్దు, పూసలు పెట్టుకోవద్దు. అది పూసలు, మీ గుండీలు చిన్న చిన్నవి, మరి రాళ్ళు ఆడుకుంటూ ఆడుకుంటా రాళ్ళు ఏమేమి పెట్టుకుంటారు? బలపాలు, పూసలు, చింతగింజలు, సీతాఫల గింజలు. ఇప్పుడు సీతాఫలాలు వస్తున్నాయి కదా, ఆడుకుంటూ ఆడుకుంటూ ఇటు ఇట్లా తిని ఇట్లా పెట్టుకుంటారు కదా. చిన్న చిన్న రాళ్ళు, చింతగింజలు అన్నీ కూడా దాంట్లో పూసలు. మీ చొక్కాలకు ఊడింది అనుకో, ఇటు ఇటు అంటే చెవులోకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోతే మరి వస్తుందా? రాదు. అప్పుడు మీరు తీస్తే కూడా రాదు, ఇంకా అది ఇరుక్కుపోయి నొప్పి పడుతుంది. అలాంటప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. మీరు మాత్రం అది పెట్టి ఇది పెట్టి లోడి తీయమాకండి ఇరుక్కున్నప్పుడు. అర్థమైందా? ఏమేమి పెట్టుకోకూడదు చెవిలో? పెన్సిల్, బలపాలు, పెన్సిల్ పొడుగు ఉంటాయి, చింతగింజ, కోడి పుల్ల, తిప్పుకునే పుల్లలు, అగ్గి పుల్ల, ఇవేవి కూడా మీరు పెట్టుకోకూడదు. ఓకే, అంతవరకు అర్థమైంది కదా? Right, good children. మరి నా చెవులోకి చీమ పోయింది, ఒకసారి ఏమో ఈగ పోయింది. అప్పుడు ఏం చేయాలి? లోపల సావాలి కదా. బాగా ఉడుకుడుకు నూనె పోయొద్దు. ఉడుకు Right, very good. ఉడుకు నీళ్ళు వినండి, ఉడుకు నీళ్ళు ఉడుకు నూనె పోయకూడదు చెవులో. చల్లని నీళ్ళు పోసి ఇలా వంపేయాలి. మీకు ఏ చెవిలో చీమ పోతే ఏ పురుగు పోయినా నీళ్ళు పోసేసి ఇట్లా వంపేయాలి. అప్పుడు చేతిలోకి వస్తే సరి, లేదు మనకు అలానే ఉంటుందనుకో బుయ్యి అని సౌండు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. మీ సొంత ప్రయత్నాలు చేయకూడదు. ఉడుకుడుకు నూనె కానీ నీళ్లు కానీ పోయకూడదు. అర్థమైంది? చూసారా? పుల్ల పెట్టి తీద్దాం, పిన్ను పెట్టి తీద్దాం అంటే అది రాదు. అర్థమైందా? మీకు అందరికీ జలుబు చేస్తూ ఉంటుంది కదా ఎక్కువగా. మీరు మరి జలుబు చేసినప్పుడు ఏమవుతుంది, అది మీరు తిరుగుతూ ఉన్నప్పుడు ఈ గొంతులోకి వచ్చి వెళ్ళిపోయింది వెళ్ళిపోతుంది. కొంత ఏమవుతుంది, ఇక్కడ ఇదంతా తల భాగంలో మనం ఇలా పడుకున్నా ఇలా పడుకున్నా ఏదో ఒక చెవు పక్కకి అది అలానే అశ్రద్ధ చేస్తే చెవులో నుంచి కూడా చీములాగా వస్తూ ఉంటుంది. అర్థమైందా? ఒక్కొక్కసారి పుండు కూడా ఉండి కారుతూ ఉంటుంది, నొప్పి వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు కూడా పిన్ను అది ఏది పెట్టకూడదు. నేను చెప్పాను కదా, సన్నగా చేసుకుని గుడ్డని ఇలా అనుకుంటా నీళ్ళలో కడుక్కుంటా మళ్ళీ ఇలా అనుకుంటా అది తీసేసి మొత్తాన్ని, అర్థమైందా? తీసేసిన తర్వాత మందు వేసుకుని పండుకోవాలి. అది కూడా అట్లా నువ్వు చేసినాక మందులు వేసుకున్నాక కూడా తగ్గకపోతే ఏం చేస్తావు? డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. చూసారా? అర్థమైందా? ఓకే కదా. ఇంకేమున్నది?